రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఖమ్మం జిల్లాలో పర్యటించారు. జిల్లాలోనే మధిర నియోజకవర్గం ముదిగొండ మండలంలోని ఎడవల్లి, మాదాపురం తదితర గ్రామాల్లో పర్యటించారు. ఆయనకు మహిళలు బతుకమ్మలతో, పూల గుచ్చాలతో స్వాగతం పలికారు. ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతర్గత సీసీ రోడ్లు, గ్రామ పంచాయతీ, అంగన్వాడీ భవనాల నిర్మాణాలకు ఆయన శంకుస్థాపనలు చేశారు. ఎడవల్లి గ్రామంలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న గ్రామ పంచాయతీ భవనానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని భట్టికి కృతజ్ఞతలు తెలియజేశారు. తమ సమస్యలను విన్నవించుకున్నారు. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. కాంగ్రెస్ సర్కార్ ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుందని ఆయన తెలిపారు. ప్రజలకు చేసిన వాగ్దానాలను, హామీలన్నింటినీ నెరవేర్చామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయిస్తామని ఆయన ఈ సందర్భంగా మాటిచ్చారు. తాగునీరు, సాగునీరు వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని భట్టి తెలిపారు.